నమస్కారం. యాక్చువల్గా మాది సొంతూరు గడ్డూరు, బట్ మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోవడం కారణం చేత ఎర్రముక్కంలో చిన్నప్పటి నుంచి పెరిగాము అమ్మమ్మ గారి ఇంటి దగ్గర. సో మా అమ్మగారు, అన్నయ్య, మా మామయ్య గారు. యాక్చువల్గా ఎర్రముక్కంలో నేను చిన్నప్పటి నుంచి చదువుకొని 2006లో ఇంజనీరింగ్ సర్వీసెస్ కొట్టి ఆల్ ఇండియా 44th rank సాధించాను అప్పుడు. సో నేను ఎక్కడెక్కడో నాగపూర్, రాయ్పూర్, బిలాస్పూర్, ఆంధ్ర, నాందేడ్లో జాబ్ చేసి, విజయవాడ, గుంటూరులో చేసి, ఫస్ట్ టైం మన ఏరియాలో సేవ చేసుకునే అదృష్టం ఆ దేవుడు కల్పించినందుకు రియల్లీ చాలా చాలా సంతోషంగా ఉంది. సో నా యువతకి నా యొక్క సందేశం ఒకటే ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ప్రీ ఆక్యుపైడ్ మైండ్తో ఉండకూడదు. ఆ ఎగ్జామ్ అంత కష్టం, ఆ ఎగ్జామ్ ఇంత కష్టం అనేది మనసులో ఎప్పుడు పెట్టుకోకూడదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం 10th exams రాసినా, ఏ అకాడమిక్ ఎగ్జామ్ రాసినా ఒకే ఆలోచనతో ముందుకెళ్తాం. ఈ ఎగ్జామ్లో ఎలాగైనా నేను పాస్ అయిపోవాలి, ఈ ఎగ్జామ్లో గట్టెక్కిపోవాలి అని పాజిటివ్ దృక్పథం ఉండేటప్పుడు హై లెవెల్ ఎగ్జామ్స్లో మాత్రం నెగిటివ్ మైండ్ సెట్తో ఎందుకు ఉండాలి? అక్కడ కూడా ఇదే ఆలోచనతో ముందుకెళ్ళాలి మనం. ఈ ఎగ్జామ్ గ్యారంటీ నేను కొట్టగలను, ఈ ఎగ్జామ్ ఎలాగైనా నేను సాధించగలను అనే నమ్మకంతో ముందుకెళ్తే గ్యారంటీగా అన్ని సాధిస్తాం. సో మీడియా మిత్రులందరికీ నాకు ఇంకొకసారి ధన్యవాదాలు. Thank you.